హలో అండి, welcome to back to my channel. దేవి నవరాత్రుల సందర్భంగా మనం నాలుగో రోజుకి వచ్చేసామండి. ఆశ్వీజ శుద్ధ చవితి తిథి అమ్మవారు katyayani devi అలంకరణతో మనకి దర్శనమిస్తారండి. అయితే ఈ katyayani deviకి ఏమిటి నివేదన చేయాలి అంటే కట్టు పొంగలి నివేదన చేయాలండి. అలాగే అమ్మవారికి రంగు ఇష్టమైనది ఎరుపు రంగు అండి. వీలైతే ఎరుపు పువ్వులతో కూడా, అంటే ఎరుపు రంగులో ఉన్న పువ్వులతోటి అమ్మవారిని పూజిస్తే చాలా మంచి ఫలితం లభిస్తుందండి. ఎందుకంటే katyayani deviకి ఎరుపు అంటే అంత ఇష్టం. అయితే ఇక katyayani devi ఎలా ఆవిర్భవించింది అంటే, katyayani devi కాత్యాయన ఋషి తపస్సు వల్ల దేవతల తేజస్సుల కలయికతో ఆమె ఉద్భవించిందని వామన పురాణం చెబుతుందండి. అయితే మహిషాసురుని సంహరించడానికి కాత్యాయన ఋషి ఆశ్రమంలోని దేవతల కోసం కిరణాల రూపంలో వ్యక్తమై ఆమెకు జన్మనిచ్చింది. అందువల్లే ఆమెను కాత్యాయన ఋషి కుమార్తె లేదా కాత్యాయని అని పిలుస్తారట. దేవతలందరూ తమ శక్తిని తేజస్సుని ఒకచేట చేర్చగా ఆ తేజస్సు కాత్యాయన ఋషి ఆశ్రమంలో వ్యక్తమైంది. ఆ తేజస్సును చూసి కాత్యాయన ఋషి దాన్ని ఒక రూపంలోకి తీసుకొచ్చారట. అందుకే ఆమెను కాత్యాయని అని పిలుస్తారు. దేవతల కోసం అన్యాయంపై katyayani devi అవతరించింది. దుష్ట శక్తులైన రాక్షసులను సంహరించడమే ఆమె ముఖ్య ఉద్దేశంట. ఇదండి katyayani devi ఆవిర్భవించడం. మరి katyayani devi యొక్క మంత్రం జపించడం వల్ల భక్తుల ధైర్యం, బలం, రక్షణ మరియు వివాహ సంబంధిత కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారండి. అయితే ఇక katyayani devi మంత్రం ఏమిటంటే ఓం హ్రీం కాత్యాయన్యై స్వాహ అని ఆ మంత్రాన్ని జపించాలండి 108 సార్లు. katyayani deviకి అంకితం చేయబడిన ఈ మంత్రం దైవిక తల్లి యొక్క శక్తిని, బలాన్ని కోరడానికి ఉద్దేశించబడిందండి. అలాగే వివాహానికి సంబంధించిన కాత్యాయని మంత్రం ఏమిటంటే ఓం కాత్యాయని మహామాయే మహాయోగి న్యరీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః.
ఈ మంత్రం జపించడం వల్ల వివాహం ఎవరికైతే అవ్వలేదో, అంటే చాలామందికి వివాహం లేటుగా అవుతూ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఈ మంత్రం జపిస్తే తొందరగా వివాహం అవుతుందని చెప్తున్నారు. మంత్రం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అమ్మవారి శక్తిపీఠం గురించి తెలుసుకోబోతున్నామండి. అమ్మవారి శక్తిపీఠం ఎక్కడున్నది అంటే బృందావనంలోని కాత్యాయని ఆలయం భారతదేశంలోని 52 శక్తిపీఠాల్లో ఒకటి. శివపురాణం ప్రకారం కాత్యాయని పీఠం అనేది సతీదేవి తన తండ్రి దక్షుని స్థానంలో పవిత్ర అగ్ని ప్రమాదంలో ఆత్మహత్య చేసుకున్న వినాశకరమైన సంఘటన తరువాత ఆమె జుట్టు రాలిపోయిన ప్రదేశం అండి ఆ బృందావనంలో ఇప్పుడుంటున్న ఆ మందిరం. ఆ శక్తిపీఠం 52 శక్తిపీఠాల్లో ఒకటి అయిన శక్తిపీఠం అండి కాత్యాయని దేవికి. అక్కడ ఆమె జుట్టు రాలిపడిన ప్రదేశం అది. ఈ దక్ష ప్రజాపతి తన రాజభవనంలో పవిత్ర యజ్ఞం నిర్వహించినప్పుడు సతిని మరియు ఆమె భర్త శివుణ్ణి ఆహ్వానించాడని అతను ఉద్దేశపూర్వకంగా విమర్శించాడు. దక్ష ప్రజాపతి కుమార్తె సతి ఈ సంఘటన గురించి తెలుసుకున్నప్పుడు ఆమె తన తండ్రి వద్దకు ఆహ్వానించకుండానే వెళ్ళింది. ఆమె ఉనికినికి విస్మరించి ఆమె తండ్రి ఆమెను అవమానించాడు. ఇది సతీదేవతను బాగా యజ్ఞంలోకి దూకడానికి ప్రేరేపించింది. ఇది శివుణ్ణి కోపించింది. తన ప్రియమైన భార్య ఆత్మహత్య గురించి తెలుసుకున్న శివుడు సతీ మృతదేహాన్ని సేకరించడానికి ఆ కార్యక్రమానికి వెళ్ళాడు. ఆయన కోపోద్రిక్తులలో కైలాసానికి తిరిగి వెళుతుండగా సతీదేవి వెంట్రుకలు బృందావనంలో పడిపోయాయి. అది కాత్యాయని పీఠంగా ప్రసిద్ధి చెందిందండి. ఇదండి తెలుసుకున్నాం కదా అమ్మవారి అలంకరణ, అలాగే ఎలా ఆవిర్భవించిందో అమ్మవారు, అలాగే అమ్మవారి యొక్క శక్తిపీఠం విశేషాలు. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. మళ్ళీ ఏ అలంకరణతో అమ్మవారు దర్శనమిస్తారో తెలుసుకుందాం మన నెక్స్ట్ వీడియోలో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.